రహదారి ప్రమాదాలు, పెరుగుతున్న మరణాలు ఈ మధ్యకాలంలో తరచూ వినిపిస్తున్న అంశమిది. ఓ విధంగా సాధారణ మరణాల కంటే ఇవే అధికంగా అయ్యాయి. ఇంటి నుంచి బయటికెళ్లిన వారు క్షేమంగా తిరిగి వస్తారా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారుతోంది. అంతెందుకు, రహదారుల పక్కన నడుచుకుంటూ వెళ్లిన వారు సైతం ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోయిన ఘటనలు కోకొల్లలు. ఇలా నిత్యం ఎక్కడో చోట రహదారులు రక్తమోడుతూనే ఉన్నాయి. అలాంటి ప్రమాదాలకు కేంద్రంగా మారిన మార్గం హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవే. అస్తవ్యస్తమైన రహదారి నిర్మాణం, వేలాది వాహనాల రాకపోకలు, ఫ్లైఓవర్ల నిర్మాణాల లేమి లాంటివి ప్రమాదాలకు కారణంగా నిలుస్తున్నాయి. ఈ రహదారిపై బ్లాక్ స్పాట్లను గుర్తించిన అధికారులు ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటున్నారు. మరి ఆ చర్యలతో ప్రమాదాలకు అడ్డుకట్ట పడుతుందా? యాక్సిడెంట్ల నివారణకు ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
రెండు తెలుగు రాష్ట్రాలకు వారధిగా ఉంటూ నిత్యం అత్యంత రద్దీగా ఉంటోంది హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి. ఇరు రాష్ట్రాల గుండా వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. పండగ సమయాల్లో అయితే మరింత అధిక సంఖ్యలో వాహనాలు ప్రయాణిస్తూ ఉంటాయి. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇదే రహదారి ప్రమాదాలకు నిలయంగా మారుతుండడమే ఆందోళనకరంగా మారింది. నిత్యం ఎక్కడో చోట ప్రమాదాలు సంభవించడం, వాహనదారులు ప్రాణాలు కోల్పోవడం లేక గాయాల పాలవ్వడం లాంటివి సర్వసాధారణమైంది. రహదారిపై లోపాలు, అతివేగం, అజాగ్రత్త, నిద్రమత్తులో వాహనాలు నడపడం, మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం ప్రమాదాలకు ప్రధాన కారణం అవుతోంది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి పక్కన ఇష్టారీతిన వాహనాలు పార్కింగ్ చేయడం, అవి వేగంగా వచ్చే వాహనాలకు అకస్మాత్తుగా అడ్డురావడం, వాహనాల్లో సమస్యలు తలెత్తడం, రహదారులు గుంతలు గుంతలుగా ఉండటం, రోడ్డు విస్తరణ లాంటి కారణాల వల్ల ఎంతో మంది ప్రమాదాల బారిన పడుతున్నారు. హెల్మెట్ ధరించకపోవడం, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం, రోడ్డు భద్రతా నియమాలు పాటించకపోవడం, ఫోన్లలో మాట్లాడుతూ వాహనం నడపడం వల్ల ప్రమాదాలకు గురై ఎందరో ప్రాణాలు కోల్పోతున్నారు, మరెందరో గాయాల పాలవుతున్నారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి ఉమ్మడి నల్గొండ జిల్లా పదిహేను మండలాల్లోని ముప్పై మూడు గ్రామాల మీదుగా సుమారు నూట ఎనభై కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. దీనిని రెండు వేల పదిహేనులో జీఎంఆర్ సంస్థ నాలుగు లైన్లుగా అభివృద్ధి చేసింది. కాగా అక్కడక్కడా మాత్రమే అండర్ పాస్లు, సర్వీస్ రోడ్లు నిర్మించింది. హైవేకు ఇరువైపులా ముప్పై మూడు గ్రామాలు ఉండగా ఇరవై గ్రామాల్లో మాత్రమే సర్వీస్ రోడ్లు నిర్మించింది. కొన్ని చోట్ల బైపాస్ రోడ్లకు లింక్ రోడ్లను ఏర్పాటు చేయలేదు. రోడ్ల నిర్మాణంలో సరైన ప్రణాళిక పాటించకపోవడంతో తరచూ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. దీనికి తోడు ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ని నాలుగు లైన్లుగా విస్తరించి దశాబ్దం దాటింది. నాటితో పోల్చితే నేడు వాహనాల రాకపోకలు విపరీతంగా పెరిగాయి. నిత్యం నలభై వేల వాహనాలకు పైగా రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ముఖ్యంగా శనివారం, ఆదివారం సెలవు దినాల్లో ఈ సంఖ్య రెట్టింపుగా ఉంటుంది. నూట ఎనభై కిలోమీటర్ల మేర ప్రయాణానికి కూడా నాలుగు నుంచి ఐదు గంటల సమయం పడుతోంది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై అధికంగా ప్రమాదాలు జరుగుతున్న ప్రాంతాలను అధికారులు గుర్తించారు. అవి Choutuppal, Pedakaparthi, Chityal, Kattangur, Inupamula, Tekumatla, S V college, Jangaon X road, Eenadu junction, Durajpally junction, Mukundapuram, Akupamula, Komarabanda X road, Katakammagudem, Mellacheruvu, Srirangapuram, Ramapuram X road, Nawabpet junction వరకు మొత్తం పదిహేడు ప్రాంతాల్లో బ్లాక్ స్పాట్స్ ను అధికారులు గుర్తించారు. ఈ ప్రాంతాల్లో భద్రతా చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. అందులో భాగంగా సైన్ బోర్డ్స్, హెవీ స్పీడ్ నిర్మూలన, అవసరమైన చోట ఆరు లైన్లుగా రోడ్డు విస్తరణ, జంక్షన్ డెవలప్మెంట్స్, అండర్ పాస్ల నిర్మాణం, రెండు వైపుల సర్వీస్ రోడ్ల నిర్మాణాలు వంటి చర్యలు చేపట్టారు. బ్లాక్ స్పాట్స్ ప్రాంతాల్లో ప్రమాదాలను నివారించాలని మూడు వందల అరవై ఒక్క కోట్లతో పనులు ప్రారంభించారు. కొన్ని చోట్ల ఫ్లైఓవర్, అండర్ పాస్లు, రోడ్డు వెడల్పు, సర్వీస్ రోడ్ల నిర్మాణం పనులు వేగంగా జరుగుతున్నాయి. మరిన్ని చోట్ల పనులు నత్తనడకన నడుస్తున్నాయి. ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ పై తరచూ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యాదాద్రి జిల్లాలో రెండేళ్లలో ఆరు వందలకు పైగా రోడ్డు ప్రమాదాలు జరగ్గా రెండు వందల యాభై మంది మరణించారు. దండుమల్కాపూర్, ఖైతాపూర్, చౌటుప్పల్ పరిసర ప్రాంతాల్లో వంద ప్రమాదాలు చోటు చేసుకోగా అందులో ముప్పై ఐదు మంది వరకు మృతి చెందారు. డెబ్బై ఐదు మందికి పైగా గాయపడ్డారు. కాగా ప్రమాదాల నివారణకు చౌటుప్పల్ వద్ద ఫ్లైఓవర్ నిర్మాణ పనులు ప్రారంభించారు. కానీ పనులు ఆలస్యంగా సాగుతున్నాయి. స్థానికులు మాత్రం ఫ్లైఓవర్ పనులు త్వరితగతిన పూర్తి చేసి ప్రమాదాల నివారణ చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఎక్కడైతే ట్రాఫిక్ జామ్ ఉన్న ప్రాంతాల్లో ట్రాఫిక్ పోలీస్ ఆఫీసర్స్ కూడా కరెక్ట్ పనిచేయడం లేదు. దానివల్ల కూడా విపరీతంగా పాదచారులకైనా మన వాహనదారులకు కూడా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి ఇక్కడ ట్రాఫిక్ నిర్లక్ష్యం ఎక్కువ ఉన్నది. ప్రమాద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలి. మూలమలుపుల కాడ రేడియం స్టిక్కర్లు ఏర్పాటు చేయడం వల్ల పాదచారులు, వాహనదారులు కూడా కొద్దిగా అలర్ట్ అయ్యి స్లోగా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ తక్షణమే ప్రభుత్వం చొరవ తీసుకొని ఏర్పాటు చేయవలసిందే కోరుచున్నాము.
నల్గొండ జిల్లా పరిధిలోని నకిరేకల్, నార్కట్పల్లి, కట్టంగూర్, చిట్యాల, కేతేపల్లి వద్ద రోజూ ఏదో ఒక చోట ప్రమాదం జరుగుతూనే ఉంది. చిట్యాల వద్ద ఫ్లైఓవర్ నిర్మాణానికి రోడ్లు, భవనాలు శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శంకుస్థాపన చేశారు. ప్రస్తుతం చిట్యాల వద్ద సర్వీస్ రోడ్ల నిర్మాణం పూర్తయింది. ఫ్లైఓవర్ పనులు జరుగుతున్నాయి. కానీ ఇప్పటికీ నలభై శాతం పనులు మాత్రమే పూర్తయ్యాయి. Korlapahad, Peddakaparthi U junction, Kattangur Nalgonda cross road, Kattangur Inupamula కూడలిలో అండర్ పాస్ బ్రిడ్జి, సర్వీసు రోడ్డులు నిర్మించాలని ప్రతిపాదించారు. కానీ కార్యరూపం దాల్చలేదు. అవసరమైన అండర్ పాస్ బ్రిడ్జిలు, సర్వీసు రోడ్లు, సూచీ బోర్డులు ఏర్పాటు చేసి ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
హైదరాబాద్ విజయవాడ రహదారి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ గత కొంతకాలంగా మనం చూస్తున్నాము, అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. దీనిలో ప్రధానంగా అతివేగం అని చెప్తున్నప్పటికీ కూడా ఇక్కడ అనేక రకాల బ్లాక్ స్పాట్లు కూడా ఉన్నాయి. ప్రధానంగా గతంలో ఉన్న నిబంధనలు కూడా ఏదైతే హైవేల పక్కన వైన్ షాపులు, బార్లు ఉండొద్దని నిబంధనలు ఉన్నప్పుడు కూడా హైవేలు ఆనుకునే బార్లు, రెస్టారెంట్లు ఇవి ఉండటం ప్రధానంగా కూడా ఈ అతివేగాలు ప్రధానంగా జరుగుతున్నది, ప్రమాదాలకు ప్రధాన కారణం జరుగుతున్నది. అదేవిధంగా హైవేల పక్కన దాబాల దగ్గర రోడ్డు మీదనే వెహికల్స్ ఆపుతున్నారు. దీనికి సంబంధించిన నేషనల్ హైవే అథారిటీ నుంచి కూడా రెగ్యులర్గా ఒక vehicles one zero six vehicles రెగ్యులర్గా తిరుగుతూ కొన్ని పది నుంచి ఇరవై కిలోమీటర్ల పరిధిలో వీళ్ళు రెగ్యులర్ చెకప్ చేసి ఆ వాహనాలు నిలపకుండా చూడాల్సిన బాధ్యతలు కూడా వాళ్ళకు ఉన్నప్పుడు కూడా ఎక్కడ ఏం లోటుపాట్లు జరుగుతుందో, నిర్లక్ష్యం జరుగుతుందో కానీ ఆ వెహికల్స్ అట్లనే ఆగిపోతూ ఉన్నాయి. సడన్గా స్పీడ్ మీద వచ్చే ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ లాంటిది వెహికల్స్ రహదారులు వేగంగా వచ్చే వెహికల్స్ దాదాపు హండ్రెడ్ ఎబో నుంచి కూడా వస్తూ ఉన్నాయి. ఆ సందర్భంలో సడన్గా వెహికల్స్ ఆగటం, రిపేర్ పేరుతో ఆగటం కానీ, దాబాల దగ్గర ఆగటం కానీ, ఇవి ఒకేసారి ఆగి ఉంటుంటే పెద్ద ఎత్తున వేగంతో వచ్చే వాళ్ళు ఆటోమేటిక్ గుద్దుకొని చనిపోతున్నారు ఆగి ఉన్న వెహికల్స్కు. ఈ మధ్యలో ఎక్కువ ప్రమాదాలు కూడా అదే జరుగుతూ ఉన్నాయి.
ఇక సూర్యాపేట జిల్లాలో రెండేళ్లలో రెండు వందలకు పైగా రోడ్డు ప్రమాదాలు జరగ్గా తొంభై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు, అనేక మంది గాయపడ్డారు. సూర్యాపేట జిల్లాలో ఎన్హెచ్ పరిధి అరవై ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఈ రహదారిలో Jangaon cross road, Eenadu junction వద్ద ఫ్లైఓవర్ల నిర్మాణం జరుగుతుంది. కానీ నలభై శాతం పనులే పూర్తయ్యాయి. కోదాడ పరిధిలో కోమరబండ వై జంక్షన్ వద్ద ఫ్లైఓవర్ల నిర్మాణం ప్రారంభమైంది. రామాపురం క్రాస్ రోడ్డు వద్ద సర్వీస్ రోడ్లు పూర్తయ్యాయి. దురాజ్పల్లి జంక్షన్, ముకుందాపురం, అకుపాముల వద్ద సర్వీస్ రోడ్లపై భద్రతా చర్యలు చేపట్టారు. అయితే నిర్మాణం మధ్యలో ఉన్న పనులను త్వరితగతిన పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.
ఇది కటకంగూడెం బైపాస్. ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మించకపోవడం వల్ల ఎంతో మంది ఇక్కడ సెలబ్రిటీలు కూడా ఇదే ఇది ఇక్కడ ఆకుపోన దగ్గరలో కూడా ఇట్లనే మునగాల ఆ వస్తే ఇక్కడ మనకి కోదాడలో చాలా మంది ఇక్కడ ఇట్లా మృత్యువాత పడిన సందర్భాలు జరిగినాయి. అయినా కానీ ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు మారినా ప్రజాప్రతినిధులు మారినా మారినా కానీ ప్రజలు మాత్రం అరచేతులు ప్రాణాలు పెట్టుకొని పోతున్నారు తప్ప ఇక్కడ ఎవరు కూడా పూర్తి స్థాయిలో ఈ రోడ్లకి ఇక్కడ ప్రమాదాల మీద ప్రభుత్వాలు కానీ సంబంధిత అధికారులు కానీ ఎవరు కూడా స్పందించకపోవడం కూడా చాలా బాధాకరం.
అతివేగం, అజాగ్రత్త, నిద్రమత్తులో వాహనాలు నడపడం, మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం ప్రమాదాలకు ముఖ్య కారణమని, ఎక్కువగా మానవ తప్పిదాల వలనే ప్రమాదాలు జరుగుతున్నాయని రాచకొండ సిపి సుధీర్ బాబు అన్నారు. రాచకొండ పరిధిలో రోడ్డు ప్రమాదాల నివారణకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామన్నారు.
ఇక్కడ మాకేంటంటే మనం రాచకొండలో ఒక యాప్ట్ అని ఒక ఒక స్టడీ గ్రూప్ ఉంటుంది మాకు. యాక్సిడెంట్ అనాలిసిస్ ప్రివెన్షన్ టీమ్ ఉంటుంది. ఏదైనా యాక్సిడెంట్ అంటే త్రీ not four అంటే లైక్ ఫెటల్ రోడ్ యాక్సిడెంట్ ఉన్నప్పుడు ఈ కారణం ఏంటిది, ఈ మళ్ళీ ఇక్కడ జరగకుండా ఏం చేయాలి అనేది మేము చర్యలు చేపడుతున్నాం. దాని మూలంగా ఇప్పుడు మొత్తం మేము మా రోడ్ సేఫ్టీ డీసీపీ గారు, మా కన్సర్న్ లా అండ్ ఆర్డర్ డీసీపీ గారు, ఎస్పీ గారితో పాటు ఈ రోడ్ ఎవరిది అని చెప్పేసి నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు, లేకుంటే మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ వాళ్ళు, అట్లా జిహెచ్ఎంసీ ఏరియాలో జిహెచ్ఎంసీ గారితో, లేకుంటే అదర్ మున్సిపాలిటీ ఏరియాస్తో మేము స్టడీ చేసి ఇక్కడ రోడ్ కండిషన్ ఇంప్రూవ్ చేయాలని చూ తప్పకుండా చూస్తాం.
ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ పై జరిగే రోడ్డు ప్రమాదాల నివారణకు తగిన చర్యలు తీసుకుంటున్నామని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. అందులో భాగంగా ఇప్పటికే కొన్ని చోట్ల ఫ్లైఓవర్ నిర్మాణాలు, అవసరమైన అండర్ పాస్ బ్రిడ్జిలు, సర్వీసు రోడ్డు పనులు జరుగుతున్నాయని అన్నారు. జాతీయ రహదారి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ను ఎనిమిది లైన్లలో విస్తరించడానికి డీపీఆర్ కూడా సిద్ధం చేశామన్నారు. ఇప్పటికే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో పలుమార్లు చర్చించామని తెలిపారు.
హైదరాబాద్ విజయవాడ రోడ్డుని ఇప్పుడున్న దాన్ని ఎయిట్ లేన్గా six lane regular road, అటు ఇటు సర్వీస్ రోడ్తోని D P R August thirty first submit చేస్తున్నాం. అక్టోబర్లో టెండర్ ప్రక్రియ పూర్తి చేసుకొని మ్యాక్సిమం డిసెంబర్ లోపు ఇప్పుడునే దీన్ని ఎయిట్ లేన్గా చేయడం. Already three seventy five crores Choutuppal, Chityal, Inupamula, Kattangur చేసినాం. మన ఎమ్మెల్యే గారు చెప్పిన మన కొర్లపాటు ఒకటి, నకిరేకల్, ఈ రెండు కూడా దాంట్లో యాడ్ చేస్తున్నాం. ఆ డిపిఆర్ ఫైనల్ స్టేజ్లో ఉన్నది. మేబీ సెప్టెంబర్లో మా డిపార్ట్మెంట్ ఎన్హెచ్ ఆర్ఎండ్బి కలిపి మళ్ళీ డిపిఆర్ చేస్తాం. ఇప్పుడు కన్సల్టెంట్ చేసుకున్నాం. తర్వాత మీకు క్రాస్ చెక్ చేసుకొని అక్టోబర్ నవంబర్లో టెండర్ ఉంటుంది.
ఏళ్లు గడుస్తున్నా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదాల సమస్య వీడడం లేదు. నిత్యం జరుగుతున్న రోడ్డు ప్రమాదాల్లో మృతులు, క్షతగాత్రుల సంఖ్య ఏటా పెరుగుతూనే ఉంది. తాత్కాలిక చర్యలు కాకుండా శాశ్వత పరిష్కారం చూపాలని ప్రజలు కోరుతున్నారు.